మేలైన సేవలందించాలన్న నా సంకల్పాన్ని బలోపేతం చేసింది.
ఈనాడు గ్రూప్ సంస్థ చైర్మన్ చేకూరి రామోజీరావు కన్నుమూశారు. ఈ నెల ఐదున ఆయనకు శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు ఎదురవటంతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చేరారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన శనివారం తెల్లవారుజామున నాలుగు యాభై గంటలకు తుది శ్వాస విడిచారు. ఫిలిం సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెదపారుపూడిలో చేకూరి వెంకట సుబ్బారావు, సుబ్బమ్మ దంపతులకు రామోజీరావు జన్మించారు. అక్కలు రామలక్ష్మి, రంగనాయకమ్మ తర్వాత ఆయన జన్మించారు. కుటుంబ సభ్యులు రామోజీకి తాతయ్య రామయ్య పేరు పెట్టారు. బడిలో మాస్టారుకు తన పేరు రామోజీరావు అని చెప్పి తన పేరును తానే పెట్టుకున్నారు. చిన్నప్పటి నుంచే విలక్షణ సృజనాత్మకత ఉన్న వ్యక్తి ఆయన. ఈనాడు దినపత్రికను ప్రారంభించి తెలుగునాట సంచలనం సృష్టించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖ సాగర తీరంలో ఈనాడును ప్రారంభించారు. ప్రారంభించిన నాలుగేళ్లలోనే పాఠకుల మానసపుత్రికగా ఈనాడు మారింది. ఈనాడుతో పాటు కీలక మైలురాయిగా సితార సినీ పత్రిక నిలిచింది. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ ఆయన చెరగని ముద్ర వేశారు. మార్గదర్శి చిట్ ఫండ్స్ను స్థాపించారు. ఈ సంస్థ ద్వారా వేల మందికి ఉద్యోగ ఉపాధి కల్పించారు.